కేంద్రంలో బీసీలకు చట్టసభలలో 50% రిజర్వేషన్లు కల్పించాలని, అదేవిధంగా బీసీ జనాభా ఎంతుందో అంత రిజర్వేషన్లు పెంచాలని, భారతదేశ వ్యాప్తంగా బీసీ కులగణన చేయాలని ప్రధానమైన ఎజెండాగా డిమాండ్లతో పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్లో ఈ నెల 7వ తేదీన అఖిల భారత ఓబీసీ మహాసభ నిర్వహిస్తా ఉన్నాం. అందులో భాగంగా వాటిని జయప్రదం చేయాలని చెప్పి ఈరోజు ఈ సిరిసిల్ల కేంద్రంలో కరపత్రాలను రిలీజ్ చేయడం జరిగింది. మొత్తం పార్లమెంటు సభ్యులు మన దేశంలో 543 మంది ఉంటే మన వాటా ప్రకారము కనీసం ఒక 270 మంది అన్న ఎంపీలు చట్టసభలు ఉండాలి. కానీ కేవలం మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్లలో 80 మంది మాత్రమే బీసీ ఎంపీలు చట్టసభల్లో అడుగుపెట్టారు. అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ రాష్ట్రంలో అసెంబ్లీలో చూసుకుంటే 119 అసెంబ్లీ సీట్లు ఉంటే మన తెలంగాణ రాష్ట్రంలో వాటా ప్రకారము కనీసం 60 మంది బీసీలు అసెంబ్లీలో అడుగుపెట్టాలి. కానీ కేవలము 18 మంది మాత్రమే బీసీ ఎమ్మెల్యేలు చట్టసభల్లో మనం మొన్న తీసుకోగలిగినాం. అంటే చట్టసభలలో బీసీలకు రిజర్వేషన్ లేని కారణంగా మన వాటా ప్రకారము బీసీలు అందులో చట్టసభలో అడుగుపెట్టలేకపోతున్నారు. కాబట్టి ఎప్పుడైతే చట్టసభలో బీసీలకు రిజర్వేషను ప్రవేశపెడతారో అప్పుడే బీసీలకు న్యాయం జరుగుతుంది, బీసీలకు ప్రాతినిధ్యము చేయగలుగుతారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, బీజేపీ పార్టీ గతంలో 2 టర్ములుగా అధికారం వచ్చిన సందర్భంగా బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ కల్పిస్తామని, అదేవిధంగా బీసీ కులగణన చేపడతామని హామీలు ఇస్తూ వచ్చింది. కానీ మూడోసారి వచ్చిన తర్వాత ఈ మోడీ బీసీ అని చెప్పుకునే మోడీ గారు నిజంగా బీసీలకు దురదృష్టం, బీసీలకు తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉన్నది.
మా మధ్యలో సుప్రీంకోర్టు బీసీ కులగణనకు సంబంధించి మీ వైఖరి చెప్పమని అడిగితే కేంద్ర ప్రభుత్వము మేము చెయ్యము అని చెప్పి అఫిడవిట్ కూడా సమర్పించింది. నిజంగా ఇంతకంటే ఇక శోచనీయము మరింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ బీసీ వాణిని ఊరు నుంచి ఢిల్లీ వరకు, గల్లీ నుంచి ఢిల్లీ వరకు వినిపించేందుకే ఈ ఓబీసీ మహాసభలు అని చెప్పి తెలియజేస్తూ, అన్ని రాజకీయ పార్టీలు కూడా వాటి కనువిప్పు కలిగే విధంగా పెద్ద ఎత్తున అమృత్సర్లో మేము నిర్వహిస్తూ ఉన్నాం. కేంద్రంలో మీకు ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం, తక్షణమే బీసీ కులగణన చేపట్టాలి ఒకటి. రెండవది, దాదాపు 94 మంత్రిత్వ శాఖలు ఉంటే కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ లేదు. కేంద్రంలో బీసీ ఓబీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా 50% మహిళలకు రిజర్వేషన్ కల్పిస్తూ ఉన్నది కేంద్ర ప్రభుత్వం. పార్లమెంట్లో తీర్మానం కూడా చేసిర్రు, ఆమోదం కూడా చెందింది. కాకపోతే అక్కడ బీసీ మహిళలకు సబ్ కోటా లేకపోతే అందరూ అగ్రవర్ణానికి సంబంధించిన మహిళలు.